గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో మరి గ్రూప్ వన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ వస్తుంది కదా మనకు కొత్తగా. అయితే దీంట్లో జీవో నెంబర్ ట్వంటీ నైన్ అనే అంశం ఉన్నది. మరి ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ వల్ల గత నోటిఫికేషన్లో చూసాము, ఎన్నో కేసులు ఎన్నో వివాదాలు జరిగినటువంటి అంశం. అయినా సరే అటు హైకోర్టులో అయినా సరే ఇటు సుప్రీంకోర్టులో అయినా సరే మరి ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ అంశము అనేది ఇప్పటి వరకు తేలలేదండి. మరి ఆ వచ్చే నోటిఫికేషన్లో మరి జీవో నెంబర్ ట్వంటీ నైన్ను ఇంప్లిమెంట్ చేస్తారా, లేకపోతే దానిని రద్దు చేసి జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ను తీసుకొస్తారా అనేది ఒక చర్చనీయ అంశంగా మారేటటువంటి ఒక సవాల్గా ఏర్పడింది. మరి జీవో నెంబర్ ట్వంటీ నైన్ వల్ల మరి చాలామంది అభ్యర్థులకు అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అభ్యర్థులకు మోసం జరిగిందనేసి అభ్యర్థులు చాలా వరకు నిరసనలు ధర్నాలు కూడా చేసినటువంటి దాపాలు కూడా ఉన్నాయి. అశోక్ నగర్ చౌరస్తా అయినా సరే, అదేవిధంగా ఇక్కడ మనకు అశోక్ నగర్ దగ్గర పెద్ద ఎత్తున ర్యాలీలు ధర్నాలు దిల్సుఖ్ నగర్ దగ్గర ఇవన్నీ చూసినాం. కానీ ఇంత పెద్ద ఆందోళనకరమైనటువంటి ఈ యొక్క G O number twenty nine issue ఏదైతే ఉన్నదో దీనివలన విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరిగిందనేసి ఎగ్జామ్ డేట్ ముందు కూడా ఈవెన్ మనకు మెయిన్స్ రోజు కూడా ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ అనే అంశంపై సుప్రీంకోర్టులో కూడా వెళ్ళడం జరిగింది. ఇవన్నీ కూడా మనం గతంలో చూసినాం. అయితే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే మరి జీవో నెంబర్ ట్వంటీ నైన్ విషయం అనేది చాలా పెద్ద వివాదాస్పదంగా మారిపోయిందండి. ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ వలన మరి ఓన్లీ ఓసీ అభ్యర్థులకే ఎక్కువ మంది క్వాలిఫై అవుతున్నారనేసి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అభ్యర్థులు తక్కువ క్వాలిఫై అవుతున్నారనేసి సో ఇక్కడ మనకు తెలియడం జరుగుతుందండి. ఇక్కడ చూడొచ్చు సార్, మరి ఆదివాసీల్లో ఆందోళన ఉన్నటువంటి జీవో నెంబర్ ఫార్టీ నైన్ను నిలిపివేశారు. మరి జీవో నెంబర్ ఫార్టీ నైన్ నిలిపివేశారు కదా, మరి జీవో నెంబర్ ట్వంటీ నైన్ను తీసేస్తారా లేదా అనేది ఒక పెద్ద సవాల్గా మారినటువంటి ఒక ప్రశ్న అండి. ఎందుకంటే గతంలో తెలంగాణ ప్రభుత్వము ఈ యొక్క జీవో నెంబర్ ట్వంటీ నైన్ను రద్దు చేస్తామనేసి చెప్పారు. అదేవిధంగా జాబ్ క్యాలెండర్లో కూడా కొత్త నోటిఫికేషన్లో జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ని కూడా చూపించడం జరిగింది. మరి ఏమవుతుందో అన్న అనేది ఒక సర్వత్రా ఉత్కంఠభరితంలో ఉన్నది. In case of G O number twenty నైన్ను అట్లాగే తీసుకొస్తే మరి ఏమవుతుందో అన్న దానిపై ఒక ఆందోళనకరంగా ఉన్నటువంటి ఒక పరిస్థితి అన్నమాట. గ్రూప్ వన్ అనేది చాలా పెద్ద వివాదాస్పదంగా దాదాపుగా పన్నెండు సంవత్సరాలు వచ్చినటువంటి ఈ యొక్క గ్రూప్ వన్ నోటిఫికేషన్ కూడా రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు దాదాపు కూడా త్రీ ఇయర్స్ వరకు కూడా మరి ఎటూ తేలలేనటువంటి కేసుల్లో ఉన్న గ్రూప్ వన్.
ఈ యొక్క జీవో నెంబర్ ట్వంటీ నైన్ అనే అంశం పైన కూడా ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించినటువంటి ఎటువంటి సమాచారం లేదు. మరి ఇన్ కేస్ ఆఫ్ మరొక గ్రూప్ వన్లో కనుక ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ అనే అంశాన్ని మళ్ళీ తీసుకువస్తే అభ్యర్థులకు ఇక్కడ తీవ్ర ఆందోళన జరిగే అవకాశం ఎక్కువ కనపడుతుంది. మొత్తానికైతే జీవో నెంబర్ ట్వంటీ నైన్ను రద్దు చేయాలనేసి కోరుకుంటున్నామండి. అదేవిధంగా గ్రూప్ వన్ సంబంధించినటువంటి కేసు అనేది అడుగుతున్నారు. గ్రూప్ వన్ సంబంధించినటువంటి కేసు ఆల్మోస్ట్ ఇవాళ ఆరు రేపు తుది తీర్పు వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. మరి గ్రూప్ వన్లో దీని యొక్క కేసు వల్ల ఏదైతే రిజర్వ్ ఆర్డర్ ఉందో ఆ రిజర్వ్ ఆర్డర్లో మరి డిస్మిస్ చేస్తారా లేదా లేకపోతే రీ మెయిన్స్కి ఛాన్స్ ఇవ్వడం జరుగుతుందా అన్న దానిపై ఇప్పుడు ఒక ప్రశ్నార్థకంగా మారినటువంటి ఒక సవాల్. చూడాలి సార్, ఈరోజు జరిగేటటువంటి మరి ఏదైతే కోర్టు తీసుకున్నటువంటి డిసిషన్ బట్టి ఏం జరుగుతుందో సో చూడాలి. ఇది సార్ ఈరోజు సంబంధించినటువంటి వీడియో.